ఖగోళ భౌతిక శాస్త్రవేత్తగా ప్రసిద్ధికెక్కిన జయంత్ విష్ణు నార్లికర్. హాయిల్ నార్లికర్ గురుత్వాకర్షణ సిద్ధాంత ఆవిష్కర్త. 1965లో 26 ఏళ్ల వయసులో పద్మభూషణ్ అవార్డు, 2004లో పద్మవిభూషణ్ అవార్డు, 2011లో మహారాష్ట్ర భూషణ్ అవార్డును అందుకున్నారు. మరాఠీలో రాసిన ఆయన ఆత్మకథకు 2014లో సాహిత్య అకాడమీ అవార్డు దక్కింది. అణు విద్యుత్ రంగంలో సాటిలేని శ్రీనివాసన్. దేశ అణు విద్యుత్ రంగానికి ఆద్యుడైన డాక్టర్ హోమీ జహంగీర్ బాబాతో కలిసి పనిచేశారు. దేశ తొలి అణు పరిశోధక రియాక్టర్ అప్సరా నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. 1959లో ఆయన దేశ తొలి అణు విద్యుత్ కేంద్ర నిర్మాణానికి ప్రిన్సిపల్ ప్రాజెక్ట్ ఇంజనీరుగా నియమితులయ్యారు. 2015లో పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు. దేశ విజ్ఞాన రంగ వినీలాకాశంలో ధృవతారలుగా వెలుగొందిన ఇద్దరు శాస్త్రవేత్తలు ఒకే రోజు అస్తమించారు. వీరిరువురి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.